మిత్రులారా, నేను పల్నాడు రైతు సంఘం నుండి పని మరియు భారత్ బచావో గుంటూరు కృష్ణా జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా ఉన్నాను. నేను ఒక నేపథ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఈ పరిస్థితిలో ఉండడానికి రావడానికి ఉన్నటువంటి ఒక నేపథ్యాన్ని చెప్తాను. ఒక రెండు నిమిషాలను ముగిస్తాను. ముఖ్యంగా విభజన తరువాత, విభజనకు ముందు తెలంగాణతోటి కలిసి ఉండడం వల్ల ఇక్కడ క్యాస్ట్ పోలరైజేషన్ పాలిటిక్స్ ఒక ప్రాంతానికే పరిమితమై ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే విభజన జరిగి తెలంగాణ విడిపోయిందో మొత్తంగా మూడు క్యాస్టులు, ఈ అగ్రకులాలుగా ఉన్నటువంటి మూడు క్యాస్టులు ఏదైతే ఉన్నాయో మూడు పార్టీలుగా పోలరైజ్ జరగడం అనుకునేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది ఒక ఒక రకమైనటువంటి క్యాస్ట్ పాలిటిక్స్, ఆధిపత్య రాజకీయాలు అనుకునేటువంటి కుల అగ్రకుల ఆధిపత్య రాజకీయాలు అనుకునేటువంటి ధోరణి పెరిగింది. రెండో విషయం ఏంటంటే టీడీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రెండు వేల పద్నాలుగులో మొత్తంగా అసలు పౌర సమాజం ఏ ఏ విషయాన్ని స్పందించినా ఆ పౌర సమాజాన్ని, ప్రజా సంఘాల్ని అడ్డుకోవడం అనుకునేటువంటిది, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనుకునేటువంటిది అప్పటి నుంచే మొదలైంది. ముఖ్యంగా కృష్ణాన్ కానీ లేకపోతే మన కొండారెడ్డి గారి పీకేఎస్ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి గారి మీద ఒక ట్రేడ్ యూనియన్ ఒక ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి దాంట్లో కరపత్రం వేసినందుకు ఆయన మీద కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. అంటే ఎవరు అధికారంలోకి వస్తే చట్టబద్ధమైన పాలన, అసలు రూల్ ఆఫ్ లా లేకుండా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఎవరు ఉంటే వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం అనుకునేటువంటిది అనుకునే ధోరణిగా రాజ్యాంగ యంత్రాంగాన్ని తయారు చేసుకున్నారు. అట్లనే అక్కడ ఉన్నటువంటి వనరులను కూడా ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు అధికారంలోకి రాగానే అవన్నీ ఖాళీ చేసి అధికారంలో వచ్చినటువంటి పార్టీకి బదిలీ చేయటం అనుకునేటువంటిది కూడా అక్కడ ఒక ఆనవాయితీగా మారింది. ముఖ్యంగా మీకు దాచేపల్లి పిడుగురాళ్ళ ప్రాంతాల్లో ముగ్గురాయి సున్నపురాయి ఉంటుంది. సున్నపురాయి పరిశ్రమకి ప్రసిద్ధి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మైన్స్ అన్నీ తెలుగుదేశం వాళ్ళు ఆక్యుపై చేశారు రెండు వేల పద్నాలుగు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో రాగానే అవన్నీ దాదాపు వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా కొన్ని వదిలేసి కొన్ని మందికి వార్నింగ్ ఇస్తే పరిశ్రమలు ప్లస్ మైన్స్ కూడా వీళ్ళకి అప్పచెప్పినటువంటి పరిస్థితి ఉంది. అట్లానే రేషన్ డీలర్లు రకరకాలైనటువంటి ఇట్లాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా మారిపోతాయి. వీళ్ళు అయిపోతారు, నువ్వు ఈ మేము అధికారంలోకి వచ్చావు, నువ్వు కట్టడానికి వీల్లేదు అంటే వాడు ఆగిపోతాడు. వచ్చే దాని నుంచి తెలుగుదేశం డీలర్లు ఉంటారు.
కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఓ బలమైనటువంటి పౌర సమాజాన్ని నిర్మించకుండా, ప్రశ్నించే తత్వాన్ని పెంచకుండా, చట్టబద్ధమైనటువంటి పాలన కోసం ప్రజల్ని, రాజ్యాంగాన్ని, ప్రజల అవగాహనని పెంచకుండా, ఐక్యం చేయకుండా, ప్రజల ఐక్యం కాకుండా వీళ్ళ దురాఘాతాలని ఆపడం అనుకునేటువంటిది అది తేలికైన విషయం కాదు. కాబట్టి ప్రయత్నం చేద్దాం. ఈ చొరవ తీసుకున్నటువంటి మిత్రులకి అభినందనలు తెలియజేస్తూ అందరం కలిసి భవిష్యత్ కార్యాచరణని రూపొందించుకుందామని చెప్పేసి, దాంట్లో భారత్ బచావో ప్రముఖంగా పనిచేస్తామని చెప్పేసి.